గుడ్ మార్నింగ్. వర్క్ స్టార్ట్ అయిపోయింది చూడండి. కస్టమర్ ఇచ్చిన శారీ ఇదనమాట. దీనిపై ఈ పింక్ వచ్చింది కదా, ఈ పింక్కి బదులు వాళ్ళు ఆఫ్ పట్టు పింక్ తీసుకోమన్నారండి. మన దగ్గర ఆఫ్ పట్టు క్లాత్ దొరుకుతుందని చెప్పాను కదా, ఆ క్లాత్ తీసుకున్నాను నేను. ఆల్రెడీ ఫిట్ చేసేసాను ఫ్రేమ్కి. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను వర్క్ వచ్చేసి. మొన్న మీకు చూపించాను కదా కట్ వర్క్ ట్రెండింగ్లో ఉంది డిజైన్ అనేది, చాలా సింపుల్ అండ్ కట్ వర్క్ అని చూపించాను కదా. వాళ్ళు మిషన్ పై ఏది ఉంటే కస్టమర్ అదే నచ్చుతారనమాట. మన దగ్గరకు వచ్చినప్పుడు ఏదైనా కనిపిస్తుంది మిషన్ పై అంటే అది చూసి ఇది కావాలని అడిగేస్తారనమాట. అదే మళ్ళీ రిపీటెడ్ డిజైన్ అయిపోయింది. సింపుల్ డిజైన్ రిపీటెడ్గా అదే వేస్తున్నాను. దీనిపై వీళ్ళు ఏం అడిగారంటే ఓన్లీ గోల్డ్ యూస్ చేయమని అన్నారనమాట. గోల్డ్ను ఈ ఎల్లో, ఎందుకంటే వేరే ఏ శారీకైనా కూడా మ్యాచ్ అయిపోతుంది కదా గోల్డ్ కలర్ అయితే, అందుకని నేను చెప్పి గోల్డ్ యూస్ చేస్తున్నాను దీనికి. ఇంకోటి కంపల్సరీ మస్టర్డ్ ఎల్లో పెట్టమన్నారు, మస్టర్డ్ ఎల్లో పెడుతున్నాను, ఈ ఎల్లో పెడుతున్నాను. చూసేయండి. మరి వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి ఇదే వర్క్, లైటింగ్ కనిపించట్లేదు చూడండి. సింపుల్ డిజైన్. ఇప్పుడు ఇది ట్రెండింగ్ డిజైన్ అండి కట్ వర్క్లో. మీరు కూడా ఎవరైనా తీసుకుంటే తీసుకోండి. ఈ డిజైన్ చాలా జేసీలో దొరుకుతుంది, చాలా బాగుంది, ఫినిషింగ్ బాగుంది, చూడ్డానికి మగ్గం వర్క్ లుక్ ఉంది. కట్ వర్క్ అంటే ఇప్పుడు ట్రెండింగ్ కదా కట్ వర్క్, చాలామంది ఈ డిజైన్ ఇష్టపడుతున్నారు. చాలా ఇప్పటికైతే నేను ఈ డిజైన్ తీసుకున్న తర్వాత ఒక ఫైవ్ మెంబర్స్కి వేసాను ఈ డిజైన్, కానీ రిపీటెడ్గా ఇదే వెళ్తుంది. ఓకే అండి, మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఫ్రెండ్స్, బ్లౌజ్ వర్క్ అయ్యేటప్పుడు చూపించాను కదా, కంప్లీట్ చేసేసానండి. ఇది స్టిచ్చింగ్ కూడా మనకే ఇచ్చారు, మొత్తం కట్ వర్క్ అనమాట. కట్ వర్క్ స్టిచ్చింగ్ చేశాను చూడండి, ఎలా ఉందో చెప్పండి. నీట్గా వచ్చింది చూడండి. బ్లౌజ్ ఫినిష్ అయిపోయింది, వర్క్ మనకే ఇచ్చారనమాట. చూడండి కట్ వర్క్ చేశాను, మొత్తం కట్ వర్క్ స్టిచ్చింగ్ అనమాట. చూడండి హ్యాండ్స్ కింద కూడా మొత్తం నెక్ చేశాను, మీకు చూపిస్తాను నెక్ కూడా. వాళ్ళు మొత్తము ఆ శారీ నిన్న చూపించాను కదా, నేను శారీ చూపించాను కదా. చూడండి నెక్ కూడా ఎంత ఫినిషింగ్ వచ్చిందో. కట్ వర్క్ చాలా సన్నగా ఉన్నాయి, అయినా కానీ లైన్స్ నేను స్టిచ్చింగ్ కరెక్ట్గా వచ్చిందండి. మీకు ఈ వీడియో కూడా చేశాను, కట్ వర్క్ ఎలా చేయాలి అనేది ఈజీ మెథడ్లో చూపించాను మీకు. ఆ వీడియో కూడా పెడతాను చూడండి దీని తర్వాత.
మొత్తం శారీ వచ్చేసి పింక్ బార్డర్ వచ్చింది. వాళ్ళు గోల్డ్ ఆప్షన్ అడిగారనమాట. ఎల్లో అండ్ గోల్డ్ పెడితే అన్ని బ్లౌజెస్పై సెట్ అవుతుంది అని అనేసరికి నేను అలాగే పెట్టాను. మొన్న వర్క్ చేశాను కదా, రెడ్ పై చేశాను ఈ వర్క్. అది మిషన్ పై ఉన్నప్పుడే వీళ్ళు వర్క్ ఇచ్చారనమాట. మెయిన్ ఏంటంటే మనం ఏదైతే చేస్తున్నామో అదే వర్క్ మళ్ళీ మనకి వస్తూ ఉంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు అది ఉందనుకోండి, అదే బాగుంది ఇదే చేయండి అని చెప్పేసి ఇచ్చేసి వెళ్తూ ఉంటారనమాట. కట్ వర్క్లో ఇది సింపుల్ డిజైన్. మొన్న ఒక వీడియో పెట్టాను మీకు రెడ్ కలర్ పైన కట్ వర్క్లో సింపుల్ డిజైన్. కాకపోతే స్టిచ్చింగ్తో మనకు స్టిచ్చింగ్కి ఎక్కువ కాస్ట్ అండి ఇది. స్టిచ్చింగ్ ఇలా మనం కట్ వర్క్ ఇచ్చి చేస్తే ఫోర్ హండ్రెడ్ తీసుకుంటానండి నేను. చూడండి, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎంత సన్న కట్ వర్క్ అయినా మనం ఈజీగా కుట్టేయచ్చండి. ఈ ఈజీగా కుట్టే విధానం ఒక వీడియో తీశాను నేను, మీకు తర్వాత పోస్ట్ చేశాను. ఇంతకుముందు కూడా పోస్ట్ చేశాను, మీరు చూడని వాళ్ళైతే చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా బ్లౌజెస్ చాలా ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను.